హాయ్ ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన కొన్ని ట్రేడ్లకి డైరెక్ట్గా Indian Oil Corporation Limited market division నుంచి ప్రభుత్వ ఉద్యోగాలకు notification రావడం జరిగింది. అవి ఏంటో ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. So friends, Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ notification అయినా ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఈ notification post code 101 నుంచి 123 వరకు కూడా ఎన్ని అయితే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఉన్నాయో ఇవన్నీ కూడా ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ స్టేట్లోని కూడా మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీ ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, అందులో మీ కేటగిరీలో ఎక్కడ ఎక్కువ ఉన్నాయో చూసుకొని మీరు అప్లై చేస్తే మీకు ఉద్యోగం రావడానికి చాలా తొందరగా అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, దాదాపుగా జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ 1 101 నుంచి 123 వరకు కూడా మీరు 10th class complete చేసిన తర్వాత ఐ.టి.ఐలో 2 years trade, any 2 year trade. ఇప్పుడు ఈ కిందన దాదాపుగా 10 ట్రేడ్లు ఇచ్చారు కదా, ఈ 10 ట్రేడ్లో ఏ ట్రేడ్ చేసినా సరే మీరు ఈ అన్ని వేకెన్సీలకి కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక electronics mech, instrument mech, instrument mechanic, chemical plant, electrician, machinist, అలాగే fitter, mechanic cum operator, electronics communication system, అలాగే వైర్మెన్, మెకానిక్ ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ESM అనమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి మినిమం 1 year experience ఉండాలి. అది ప్రైవేట్ అయినా సరే అలాగే గవర్నమెంట్ సెక్టర్ అయినా సరే ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదా అప్రెంటిస్షిప్ చేసినట్లయితే సరిపోతుంది అనమాట. అంటే మినిమం 1 year experience కానీ లేదా 1 year apprenticeship కానీ ఉంటే మీరు ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. Okay friends, cut off date అనేది మీ ఏజ్ కానీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ 31/1/2025 కల్లా మీరు కాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఏజ్ 18 నుంచి 26 సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే మీరు ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ 26 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, సెలక్షన్ మెథడ్ చూసుకున్నట్లయితే 101 నుంచి 123 వరకు కూడా మనకు దాదాపుగా కంప్యూటర్ బేస్డ్ CBT ఉంటుంది. ఫస్ట్ స్కిల్ టెస్ట్, తర్వాత ప్రొఫిషియన్సీ టెస్ట్, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, తర్వాత మనకి ప్రాక్టికల్ కూడా ఉండే అవకాశం ఉంటుంది ఐ.టి.ఐ వాళ్ళకి. ఇక జూనియర్ ఆపరేటర్ ఏదైతే 101 నుంచి 123 వరకు ఉందో మనకి ప్రొఫెషనల్ నాలెడ్జ్, మనకి జనరల్ సైన్స్ 50 మార్కులు ఉంటుంది. న్యూమరికల్ అబిలిటీసు, అలాగే రీజనింగ్ అబిలిటీసు, అలాగే జనరల్ అవేర్నెస్ టోటల్గా అంటే సెక్షన్ ఏ 50 మార్కులు, సెక్షన్ బి 50 మార్కులు ఉంటుంది. తర్వాత మనకి ఏదైతే CBT exam అనేది 40% మన సబ్జెక్ట్ మీద ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ ఇందులో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు. ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్లోని హిందీలోనే ఉంటుంది. మనకి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే 3/2/25 నుంచి 23/2/25 వరకు మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది 300 పే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్, ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ డెబిట్ క్రెడిట్ కార్డులు యూజ్ చేసుకొని ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి ఎగ్జామ్కి 10 రోజుల ముందు వీళ్ళు అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. అలాగే మీకు ఈమెయిల్ ద్వారా లేదా SMS ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకైనా మంచిది, మీరు ఏదైతే అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత రెగ్యులర్గా మీరు చెక్ చేస్తూ ఉంటండి. అంటే రెగ్యులర్గా అంటే వీళ్ళు ఒక మంత్ ఇస్తారు, ఆ మంత్లో ఎగ్జామ్ ఉంటుందని ఆ మంత్లో మీరు రెగ్యులర్గా చెక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మన ఆంధ్ర తెలంగాణలో విశాఖపట్నంలోని, హైదరాబాద్లోని, ఇక దగ్గరలో చెన్నై, బెంగళూరులో కూడా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ notification కి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉందనుకోండి, వీళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు. మీరు వర్కింగ్ అవర్స్లో, వర్కింగ్ డేస్లో 10 గంటల నుంచి 6 గంటల వరకు ఎప్పుడైనా సరే మీరు వీళ్ళకి కాల్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మనకి డేట్ ఆఫ్ ఓపెనింగ్ 3/2/2025 ఉదయం 10 గంటల నుంచి 23/2/25 అర్ధరాత్రి 11:58 వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ అడ్మిట్ కార్డ్స్ మార్చిలోని, ఏప్రిల్లోని, అంటే మీరు మార్చి లాస్ట్ వీక్లోని, ఏప్రిల్లోని మీరు అలా చెక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. లేదంటే మీరు ఏ మొబైల్ నెంబర్ ద్వారా, ఏ ఈమెయిల్ ద్వారా రిజిస్టర్ అయ్యారో అవి రెగ్యులర్గా అప్డేట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మనకు సిబిటి ఎగ్జామ్ అనేది ఏప్రిల్ 2025లో ఉంటుంది. మనకు దాదాపుగా సిబిటి ఎగ్జామ్ అనేది ఏప్రిల్ మే 2025లో అవడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.